swarnagiri ఆలయంలో ప్రత్యేకించి మనకున్నటువంటి ఎత్తైన విగ్రహం ఏదైనా ఉంది అని అంటే అది హనుమాన్ వారి విగ్రహము. ఇరవై ఏడు అడుగులు ఉంటుంది. సో ప్రత్యేకించి ఇవాళ మనకి శ్రీ హనుమాన్ వారి జయంతి. సో హనుమాన్ విజయోత్సవంగా చెప్తూ ఉంటారు, కార్యసిద్ధి హనుమాన్ విజయోత్సవం అనేసి. సో స్వామివారికి ఇవాళ ఉదయం పదకొండు గంటలకి మన్యుసూక్త హోమం జరగ జరిగింది. అలాగే స్వామివారికి అభిషేకాలు, అర్చనలు సో ఉదయం నుంచి జరుగుతూనే ఉన్నాయి స్వామివారికి సంబంధించి. సో మరి మన్యుసూక్త హోమం అనేది ఎంత ప్రసిద్ధి చెందింది, ఆ హోమం ద్వారా మనకి ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయనే విషయాలని సో ప్రజెంట్ మనతో పాటు పంతులు గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. గురుగారు చెప్పండి. సో నమస్కారం గురుగారు. సో మనకి మన్యుసూక్త హోమం ఇవాళ హనుమాన్ వారికి జరగడం జరిగింది. సో ప్రత్యేకించి ఇవాళ హనుమాన్ విజయోత్సవంగా చెప్తూ ఉంటారు. సో హనుమాన్ విజయానికి గల కారణం ఏంటి, విజయోత్సవంగా ఎందుకు జరుపుకుంటాం, ఇలా జరుపుకోవటం వల్ల మనకు కలిగేటువంటి ఫలితాలు ఏంటి గురువు గారు?
మనం ఇప్పుడు ఉన్న సన్నిధి సర్వకార్యసిద్ధి హనుమంతుల వారి సన్నిధి. ఇరవై ఏడు అడుగులటువంటి మూర్తి స్వామివారు జయద్రథం అన్నటువంటి పీఠం మీద, రథం మీద వేంచేసి ఉన్నారు. హనుమంతుడు అంటేనే కార్యసాధకుడు. ఈ కార్యసాధకుడైనటువంటి హనుమంతుల వారు రామకార్యార్థమై శతయోజన విస్తీర్ణం, వంద యోజనములు కలిగినటువంటి సముద్రాన్ని దాటి ఆవల లంకకు చేరుకొని సీతమ్మ జాడను కనుక్కొని తిరిగి రాముల వారికి సీతమ్మ జాడను చెప్పినటువంటి శుభదినముగా దీన్ని భావిస్తాం. కాబట్టి హనుమంతుల వారికి ఆయన కార్యంలో విజయం చేకూరేటువంటి రోజుగా దీన్ని పరిగణిస్తూ హనుమద్ విజయోత్సవంగా దీన్ని మనం జరుపుకునేటువంటి ఒక సంప్రదాయం ఉన్నది.
ఓకే.
అది ప్రత్యేకంగా మన తెలంగాణ రాష్ట్రంలో చాలా విశేషంగా చేస్తారు. ఇందులో భాగంగా ఈయన కార్యసిద్ధి హనుమంతుల వారు అని ఎందుకంటాము అంటే, ఇక్కడ ఈ swarnagiri క్షేత్రంలో హనుమంతుల వారు త్రిభంగినే నమః అని అన్నట్లుగా మూడు భంగిమలతో కూడినటువంటి విరాణ్మూర్తిగా వే విరాజమానుడై ఉన్నాడు. అయితే ఈ ఈనాటి యొక్క గొప్ప విశేషం ఏంటి అంటే, సుందరకాండంలో ముప్పై ఏడవ సర్గలో ఒక శ్లోకం వస్తుంది. సీతమ్మ హనుమంతుణ్ణి చూసి ఒక ప్రశ్న వేసి ఆ ప్రశ్నకు సమాధానం కూడా ఆమెనే కోరుకుంటుంది హనుమంతుడి దగ్గర నుంచి. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్తాయ దుఃఖ క్షయ కరోభవ. ముప్పై తొమ్మిదో సర్గలో నాలుగో శ్లోకమో ఐదో శ్లోకమో ఉంది. అంటే దీని అర్థం ఏంటి అంటే, సీతమ్మ హనుమంతుడితో మాట్లాడింది, సీతమ్మ హనుమంతుడు ఇద్దరు సంవాదం అయిపోయింది, సీత జాడను హనుమంతుడు కనుక్కున్నారు, ఇంకా బయలుదేరాలి మళ్ళీ రాముడి దగ్గరికి.
ఓకే.
అశోకవనంలో ఉండేటువంటి సీత అప్పుడు హనుమంతుడిని చూసి త్వమస్మిన్ కార్యనిర్యోగే, ఎవరెవరైతే వారి వారి కార్యములు చేస్తూ ఉన్నప్పుడు నిర్యోగే అది సఫలం కాలేదో అప్పుడు నిన్ను గనక తలుచుకుంటే హనుమంత నువ్వు దాన్ని నివృత్తి చే ఆ కార్య విఘ్నములన్నింటినీ నివృత్తి చేసి కార్యములను సిద్ధింపచేయి. అంటే రామకార్యాన్ని నువ్వు ఎలాగైతే సిద్ధింపజేసుకున్నావో, రాముడికి ఎలాగైతే విజయం చేకూర్చావో, అలాగే ఎవరెవరైతే వారి వారి కార్యముల సమయంలో నిన్ను అనుకుంటారో, నిన్ను తలుచుకుంటారో ఆ వారి వారికంతా కూడా విఘ్న నివృత్తి చేసి వారి కార్యాన్ని సఫలం చెయ్యి అని హనుమంతుల వారికి సీతమ్మనే ఆదేశిస్తే తత్కరోమి అని హనుమంతుల వారు కూడా ప్రమాణం చేశాడు. అందువల్ల ఈ కార్య ఆ శుభదినం నేడు. మనం ఇక్కడ కార్యసిద్ధి హనుమంతుల వారిని గనక ఈ ఈ శుభదినం నాడు దర్శించుకుంటే ఉదయమే మనకి ఇక్కడ స్వామివారికి విశేషంగా మహాక్షీరాభిషేకం, ఆ తర్వాత మన్యుసూక్త హోమం కూడా జరిగింది. మన్యుసూక్తము అన్నది హనుమంతుణ్ణి ఉద్దేశించి చేసేటువంటి ఒక హోమముగా మనకు పెద్దలు చెబుతూ ఉంటారు.
ఓకే.
ఆ హోమం కనుక నిర్వ చే చేయించుకుంటే ఒకటి దీర్ఘాయుష్యు, అది కాకుండా ఏదైనా శత్రు బాధలు, దీర్ఘకాలికంగా ఉండేటువంటి రోగ బాధలు చేయించుకున్న వాళ్ళకు నివృత్తి అవుతుంది, ఈ బాధలన్నీ కూడా తొలగిపోతాయి అని శాస్త్రం చెబుతూ ఉంది.
చేయించుకున్న వాళ్ళకి గురువు. ఓకే.
కాబట్టి ఇక్కడ ఉండేటువంటి అశేషమైన భక్తుల క్షేమాన్ని కోరుతూ మన్యుసూక్త హోమాన్ని కూడా మనం నిర్వహించుకోవడం జరిగింది.
అయితే గురుగారు, ఈ మన్యుసూక్త హోమాన్ని ఏ ఏ సమయాల్లో ఎక్కువగా చేసే అవకాశం ఉంటుంది?
సాధారణంగా దానికి తిథికాల నక్షత్రంగా ఒక మంచి తిథి శుక్లపక్షంలో అంటే పౌర్ణమి వచ్చేటటువంటి తిథులలో చేసుకోవడం అనేది సంప్రదాయం. అయితే పంచమి కానీ పూర్వాభాద్ర నక్షత్రం, హనుమంతుల వారిది పూర్వాభాద్ర నక్షత్రం, ఆ నక్షత్ర సమయంలో కానీ చేసుకోవడం అన్నది కూడా ఒక సంప్రదాయంగా ఉన్నది.
ఓకే. అయితే గురుగారు, ఇక్కడ ఒక సందేహం ఉంది. ఏంటి అని అంటే చాలా మంది Hanuman Jayanthi విజయోత్సవాన్ని కూడా జయంతి అనేసి అంటున్నారనమాట. సో మనకి ఎందుకు ఏడాదిలో ఎవరికైనా జయంతి అంటే ఒకటే ఉంటుంది, మరి మనకెందుకు ఏడాదిలో రెండు జయంతులు వస్తున్నాయి అనేటువంటి సందేహం చాలా మందికి ఉంది. సో జయంతి ఎప్పుడు, మనం జయంతి రోజు చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏంటి, ఈ విజయోత్సవాన్ని జయంతి అని అంటున్నారు, సో దానికి సంబంధించి.
ఇది విజయోత్సవము, ఇది ఈరోజు విజయోత్సవం. జయంతి అనేది వైశాఖ మాసంలో వస్తుంది.
ఓకే.
ఇదే మీరు ఇక్కడ కూడా కొద్దిగా సంప్రదాయ భేదాలు ఉన్నాయి. మీరు మనం కృష్ణకు దక్షిణంగా వెళ్ళి, అంటే కొన్ని ఆంధ్ర ప్రాంతాలని ఇట్లా ఈ చిత్తూరు తమిళనాడులో వెళితే వాళ్లకు మార్గళి మాసం అంటే ధనుర్మాసంలో హనుమత్ జయంతి వస్తుంది.
ఓకే.
అది అంటే కాల గణనము కొన్ని కల్పములలో ఏర్పడేటువంటి మార్పుల వల్ల మనం దాన్ని పరిగణించవలసి వస్తుందన్నమాట.
ఓకే.
అయితే మనకు మన ప్రాంతంలో మన దేశాచార దేశకాల పరిస్థితులకు అనుగుణంగా ఈనాడు ఏదైతే ఉందో చైత్ర పౌర్ణమి, చైత్ర శుద్ధ పౌర్ణమి ఏదైతే ఉందో ఇది హనుమద్ విజయోత్సవం. హనుమంతుడు సీత జాడను కనుక్కొని రాముల వారికి చెప్పినట్లుగా పురాణాలు చెబుతూ ఉన్నాయి.
ఓకే గురుగారు.
వైశాఖ మాసంలో వచ్చేటువంటి పూర్వాభద్ర నక్షత్ర ప్రయుక్త తిథి హనుమంతుల వారి యొక్క జన్మదినంగా భావింపబడుతుంది.
ఓకే గురుగారు. అయితే మరి మనకి ఇవాళ ఈ పౌర్ణమి తిథి రోజున ఆ హనుమాన్ విజయోత్సవానికి సంబంధించి hanuman chalisa ఎప్పుడు చదువుకున్నా మంచిది అంటారు, ధైర్యము మనకు పీడ బాధలన్నీ తొలగిపోతాయి అంటూ ఉంటారు. సో మరి ఇవాళ మనకి hanuman chalisa పారాయణం ఉంది అని అంటున్నారు. సో ఈ పారాయణం ఏకకాలంలో చేయటం వల్ల కలిగేటువంటి ఫలితాలు, సో చదవటం వల్ల మనకు ఏ విధంగా అనిపిస్తుంది అంటారు? స్వామివారి కృప కూడా మన మీద ఏ విధంగా ఉంటుంది అంటారు గురువుగారు?
బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్ అని శ్లోకం. అంటే హనుమంతుల వారిని ధ్యానిస్తే, ధ్యానము అనేది అనేక స్తోత్రాలు మనకు అందుబాటులో ఉన్నాయి హనుమంతుల గురించి. అయితే రామాయణంలో మహర్షి వాల్మీకి గారు చక్కగా సుందరకాండం అంతా కూడా హనుమంతుని ఉద్దేశించిందే.
అవును.
సుందరకాండంలో ఉండేటువంటి ఆ సర్గలు కానీ హనుమంతుడు అసలు నిజానికి చెప్పాలి అంటే సుందరకాండం మనం కనుక పారాయణం చేయడం చేస్తే నైరశ్యంలో ఉండేటువంటి వాడు ఎలా తన కార్యాన్ని సఫలం చేసుకోగలడు అని. హనుమంతుణ్ణి ఆరాధించడం వల్ల ఈ లోకంలో ఒక పిల్లవాడు ఆత్మహత్య చేసుకోవాల్సినంత అవసరం లేదు.
ఓకే.
కుటుంబం కలిసి ఉంటుంది. ఎందుకు అంటే హనుమంతుడు రాముడు సీత యొక్క అన్యోన్యతను లోకానికి చాటినటువంటి వాడు హనుమంతుడే. అందుకే మీరు రామాయణం అంతా పరిశీలిస్తే కేవలం రాముడు మాత్రమే కావాలనుకుంది ఎవరు అంటే శూర్పణఖ, ముక్కు చెవులు వెళ్ళిపోయింది. సీత మాత్రమే పొందాలనుకున్నాడు రావణాసురుడు, నాశనం అయిపోయినాడు.
అవును,
కానీ ఈ రాముడు సీత కలిసి ఉండాలి అని కోరుకున్నవాడు ఎవరు అంటే హనుమంతుల వారు.
హనుమంతుల వారు.
వారు భవిష్యత్ బ్రహ్మ అయినారు. కాబట్టి మనకు హనుమంతుల వారి గురించి త్వరగా సిద్ధింపజేసుకున్న అనేక స్తోత్రాలు గ్రంథాలు చాలా ఉన్నాయి. అందులో మహర్షి వాల్మీకి రామాయణాంతర్గతంగా రచించబడినటువంటి సుందరకాండం చాలా విశేషంగా పెద్దలు చెప్తారు. దాన్ని ప్రతినిత్యం ఉదయకాలంలో పారాయణం చేయడం అనేది ఒక సంప్రదాయం. ఏడు రోజులు, ఒక రోజు, పదహారు రోజులు అని ఇట్లా ఉంది. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు hanuman chalisa ఇది వాల్మీకి మహర్షి మనం దర్శించలేదు, కానీ మన కాలానికి చేరువలో ఉండేటువంటి వారు తులసీదాస్.
ఓకే. అవును.
ఉత్తర దేశంలో ఈ సంప్రదాయం చాలా ఎక్కువ hanuman chalisa అనేది. ఎందుకంటే తులసీదాసుకు సాక్షాత్ హనుమంతుల వారే ప్రత్యక్షమై రామాయణం మొత్తాన్ని వారికి ఉపదేశం చేసినట్టుగా కూడా చెప్తారు.
ఆహా. ఓకే. ఓకే.
కాబట్టి హనుమంతుల వారి యొక్క ప్రత్యక్ష శిష్యులు ఎవరైనా ఉన్నారు మన కలియుగంలో అంటే అది తులసీదాస్ గారే. వారు రచించినటువంటి రామచరిత మానసం కానీ ఇవన్నీ కూడా చాలా విశేషమైన గ్రంథాలుగా ఉంది. ఈ hanuman chalisa గనక మనం చెప్పుకుంటే బుద్ధిర్ బలం యశోధైర్యం, బుద్ధి బలం యశస్సు ధైర్యం, నిర్భయత్వం భయం లేకుండా ఉండడం, అరోగత అంటే మంచి ఆరోగ్యంతో ఉండడం, రోగం లేకుండా ఉండడం, అజాడ్యం మంచి దేహ సౌష్ఠవంతో అజాడ్యం. జాఢ్యము అంటే ఏ పని చేత కాకుండా ప్రతిదానికి విసుగు అంటే ఒక మరి బద్ధకంగా ఉండడం, అది లేకుండా ఉండడం అజాఢ్యం. వాక్పటుత్వంచ, హనుమంతుల వారిని ఆరాధిస్తే కలిగేటువంటి మొట్టమొదటి మనిషికి ఒక సామెత ఉంది తెలుగులో, నోరు మంచిదైతే ఊరు మంచిది అని.
ఓకే. ఊరు మంచిదవుతుంది అంటారు.
నోరు మంచిగా ఉండాలి అంటే వాక్పటుత్వం రావాలి. ఆ వాక్ వాక్పటుత్వం ఎవరి వల్ల వస్తుందంటే హనుమంతుల వారి వల్ల వస్తుంది. అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్. hanuman chalisa పారాయణం కనుక చేయడం వల్ల ఏమవుతుందంటే ఇవన్నీ సిద్ధిస్తాయి.
ఓకే.
అందులో hanuman chalisa అని అంటాం కానీ అందులో విశేషం ఏంటి అంటే అందులో రాముల గురించి ఎక్కువ ఉంటుంది. హనుమంతుడికి ఆయన ఆయన్ని స్తోత్రం చేస్తే తృప్తి కలగదు. ఆయనకు తృప్తి ఎప్పుడు కలుగుతుంది అంటే ఆయన స్తోత్రప్రియుడు, కానీ ఎవరి స్తోత్రప్రియుడు అంటే రాముడి స్తోత్రప్రియుడు.
రాముల.
అందుకే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణ లోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఆయన రాక్షసులందరినీ, అక్షయకుమారుణ్ణి, పంచసేనాగ్ర నాయకులని అందరినీ నాశనం చేసినాడు. రావణ బ్రహ్మ ముందే, రావణుడి ముందే తోకతో సింహాసనం వేసుకుని రావణుణ్ణి బెదిరించి మాట్లాడగలిగేంత ధీశాలి. కానీ ఎప్పుడైతే రాముడి గురించి చెప్తామో బాష్పవారి పరిపూర్ణలోచనం, కళ్ళ ముందు నీళ్లు కార్చుకుంటూ చేతులు జోడించుకుని ఉంటారంట. అందుకే ఇక్కడ హనుమంతుల వారు కూడా చేతులు జోడించుకుని గంభీరమైనటువంటి హనుమంతుల వారు కూడా రాముడి కీర్తన వచ్చేసరికి చేతులు జోడించుకుని ఉంటారంట. కాబట్టి hanuman chalisa అంతా కూడా ఒకవైపు దాన్ని పారాయణం చేస్తే రామాయణ పారాయణం అంతా మనకు సిద్ధిస్తుంది. రాముడి కీర్తన జరిగితే హనుమంతుడు అక్కడ పీట వేసుకొని కూర్చుంటాడు.
నే
హనుమంతుడు ఉన్నాడు అంటే అన్నీ మనం చెప్పినటువంటి బుద్ధి, బలం, యశో, ధైర్యం అన్నీ మనకు సిద్ధిస్తాయి.
నేను నెక్స్ట్ ఇదే అడగబోతున్నాను గురుగారు. ఎందుకంటే రామనామం పలికిన చోట హనుమంతుల వారు ప్రత్యక్షం అవుతారంటారు. సో హనుమంతుల్ని పూజిస్తే హనుమంతులు ప్రత్యక్షం అవుతారా? రామనామం జపిస్తే హనుమంతుల వారు తొందరగా ప్రత్యక్షం అవుతారా?
మీకు ఇక్కడ మొదటి ప్రశ్నకు కంటిన్యూషనే ఒక ఒక విషయం చెప్తాను. భగవంతుడు భగవంతుడు రాముల వారిగా అవతరించి భగవంతుడే కొన్ని విషయాల్ని ఎండార్స్ చేసినాడు. మన పురాణం కనుక పరిశీలిస్తే ఆయన గురించి సంబంధించినటువంటి స్తోత్రాలను ఆయన ఒప్పుకున్నాడు. అటువంటి మొట్టమొదటిది ఏది అంటే విష్ణు సహస్రనామం మనం చూడొచ్చు. భీష్ముల వారు చెప్తూ ఉంటే పక్కనే శ్రీకృష్ణుల వారు ఉన్నారు.
ఓకే.
అదే విష్ణు సహస్రనామంలో ఒక మాట వస్తుంది. కేనోప పార్వతీదేవి పరమశివుల వారిని అడుగుతుందంట, కేనోపాయేన లఘునా విష్ణోర్ నామ సహస్రకం పక్షతే పండితే నిత్యం స్తోతుమిచ్చామ్యహం ప్రభో. వెయ్యి నామాలున్నాయి విష్ణుమూర్తి గురించి. ఇవన్నీ కేనోపాయేన లఘున, ఏమి ఉపాయముతో ఏమి ఆశించి ఈ పండితులందరూ ప్రతినిత్యం విష్ణు సహస్రనామం చెప్తూ ఉంటారంటే పరమశివుల వారు చెప్తున్నారు పార్వతికి, అయ్యో ఇది కాదు, వెయ్యి నామాలు చెప్పాల్సిన అవసరం లేదు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రామనామ వరాననే.
రామ అన్నటువంటి ఆ రెండు అక్షరాలు, రెండు పదం ఏదైతే ఉందో ఆ రెండు అక్షరాల మహాతారక మంత్రం. అందుకే రామదాసుల వారు రాస్తారు, తారక మంత్రము కోరిన దొరికినడు ధన్యుడనైతిని ఓరన్నా అని. ఆ రామ అన్నటువంటి ఆ శబ్దాన్ని సంస్కృతం నేర్చుకునే వాడికి మొట్టమొదటి శబ్దం ఏది నేర్పిస్తారు అంటే రామశబ్దమే.
రామ. ఓకే.
సంస్కృత వాంగ్మయంలో మొట్టమొదటి లౌకిక కావ్యం ఏదైనా వచ్చింది అంటే అది రామాయణమే. కాబట్టి ఆ రాముడు అన్న వా ఆ మర్యాద పురుషోత్తముడైనటువంటి రాముల వారికి అంత విశేషం. కాబట్టి రాముడి చింతన చేసినప్పుడు, రాముడి గురించి ఆరాధించినప్పుడు, రాముడిని స్తోత్రం చేసినప్పుడు, రాముడిని ప్రస్తుతించినప్పుడు హనుమంతుల వారు తృప్తి చెందుతారు. అయితే ఇక్కడ మరో విశేషం, కేవలం రాముడిని మాత్రం చెప్తే ఆయన ఒప్పుకోడు, సీతతో కూడినటువంటి రాముడిని చెప్పాలి. అందుకే ఆలయాల్లో ఎక్కడైనా కూడా హనుమంతుల వారి విగ్రహాన్ని మనం ప్రతిష్ఠ చేయాలి అంటే రాముడి లక్ష్మణుడి పక్కన పెట్టకూడదు. రామ సీత లక్ష్మణ ఉంటారు, లక్ష్మణుడి పక్కన ఉంటారు హనుమంతుల వారు.
అవును
ఎప్పుడు సీతమ్మ దగ్గరే ఉంటారు, సీతమ్మతోనే ఉంటారు.
అవును గురువుగారు.
మీకు అక్కడే దర్శనం చేసుకోవచ్చు. సీతమ్మ హనుమంతుల వారిని ఆశీర్వదిస్తూ ఉన్నది. ఎందుకంటే సీతమ్మ రాముడు ఉన్నాడు, తనను కాపాడడానికి వస్తున్నాడు అని సీతకు ఒక భరోసా ఇచ్చింది ఎవరు అంటే హనుమంతుల వారే.
హనుమంతుల వారు.
కాబట్టి ఈ సీతారామ చరితాన్ని పారాయణం చేయడం అంటే hanuman chalisa అంటే సీతారామ చరితమే. ఆ సీతారామ చరితాన్ని హనుమంతుణ్ణి ఉద్దేశించి మనం స్తోత్రం చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఈ మనకు ఈ మనం ఏదైతే కోరుకుంటామో సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్యపూర్వకం అన్నట్లు ప్రతిదీ మనకు సిద్ధిస్తుంది.
ఓకే గురుగారు. అదే రాముడి గురించి మాట్లాడినప్పుడు ఖచ్చితంగా హనుమంతుల వారు ఉంటారు, హనుమంతుల వారి గురించి మాట్లాడినప్పుడు ఖచ్చితంగా రాములు ఉంటారు. సో వాళ్ళిద్దరిది ఎంతటి అనుబంధం అంటే మనం మాటల్లో వర్ణించలేనటువంటిది.
ఆ స్వామి దాసుడు వీళ్ళిద్దరి యొక్క ఆ అవిభాజ్యం.
సీత లేకుండా కూడా రాముడు ఉన్నాడు, కానీ ఇద్దరు లేకుండా రాముడు లేడు. ఒకరు లక్ష్మణుడు, రెండోది హనుమంతుల వారు.
లక్ష్మణుడు, హను
లక్ష్మణో లక్ష్మీ సంపన్నో బహిప్రాణ ఇవాపరహ అంటారు. లక్ష్మణుడు ఎవరు అంటే రాముడి యొక్క ప్రాణమే. రాముడి ప్రాణం బయట తిరుగుతుంది అంటే అది లక్ష్మణుడు. అందుకే సంజీవని లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు రాముడు సీత వియోగం చెందినప్పుడు కూడా అంత బాధపడి ఉంటాడేమో, లక్ష్మణుడు వియోగం జరిగినప్పుడు చాలా బాధపడతాడు. అటువంటి లక్ష్మణుడి యొక్క ప్రాణాన్ని సైతం సంజీవిని తెచ్చి నిలిపిన వాడు ఎవరంటే హనుమంతుడు. అందుకే రాముడికి లక్ష్మణుడి మీద ఎంత ప్రేమ ఉందో అంతకు రెట్టింపు ప్రేమ హనుమంతుడి మీద పెట్టాడు.
హనుమంతుల వారు. నిజంగా గురువు గారు, సో అవి భక్తి చూస్తే రాముల వారి దగ్గర హనుమంతుడు భక్తి చూసినప్పుడు నిజంగా భక్తుడు అంటే ఇలాగే ఉండాలి, అది ఖచ్చితంగా తెలుస్తుంది మనకు చూసే భక్తులకి.
ఇలాగే ఉండాలి. ఆ స్వామి ఆయన అనుకుంటే హనుమంతుల వారు ఎంత గొప్పవారు అంటే నిజంగా హనుమంతుల వారిని గనక మనం అధ్యయనం చేస్తే, హనుమంతుల వారి గురించి తెలుసుకుంటే మనిషి ఎలా జీవించాలో తెలుస్తుంది, యజమానికి ఎలా విధేయుడిగా ఉండాలి, స్వామికి బంటు ఎలా సేవ చేయాలి, ఏ సమయంలో ధీరుడిగా ఉండాలి, ఏ సమయంలో తగ్గాలి, రెండూ ముఖ్యమే.
ఉమ్ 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 ఎక్కడ నెగ్గాలో తెలియాలి.
ఎక్కడ తగ్గాలో తెలియాలి, ఎక్కడ నెగ్గాలో తెలియాలి. ఆ రెండు తెలిసిన ఒకే ఒక ఏకైక వ్యక్తి పురాణాల్లో హనుమంతుల వారు మాత్రమే.
నిజంగా గురుగారు,
శతయోజన విస్తీర్ణమైన సాగరాన్ని దాటాడు. ఆయన ధ్యాస అంతా కూడా కేవలం సీతమ్మ జాడను కనుక్కొని లంకకు చేరాలి, సీతమ్మ జాడను కనుక్కోవాలి అన్న ధ్యాసలో ఉన్నాడు. మైనాకుడు బా మీ మీ వాయుపుత్రుడు మీ తండ్రి గారు నన్ను రక్షించాడయ్యా, నా మీద ఉండి కొద్దిగా సేద తీరిపో అంటే రామకార్యం ముఖ్యమని కార్య కార్యంలో నిమగ్నమైతే ఆ కార్యం మీదే ఒక ఫోకస్ అంటాం, దాన్ని కలగజేయగలిగినటువంటి ఏకైక వ్యక్తి మనకు భగవంతుడు, ఆ స్వరూపం హనుమంతుల వారే.
నిజంగా గురుగారు, చో విజయోత్సవానికి సంబంధించి సో హనుమంతుల వారి గొప్పతనము, సో రాముల వారికి హనుమంతుల వారికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం గురించి చాలా చక్కగా మా క్యూబ్ టీవీ వీక్షకుల కోసం.